Hi friends, welcome to my channel. ఈరోజు టమాటో ఎర్రగడ్డలతో చేసిన కోడిగుడ్డు ఫ్రైని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది అనేది టమాటో రసంలో కానీ పప్పులో కానీ రైస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా కడాయిలో one tablespoon oil heat అయిన తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు, మూడు ఎర్రగడ్డలను సన్నగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కుక్ అవ్వడానికి సాల్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఇందులోకి టేస్ట్కి తగినంత కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర గ్లాసుల దాకా వాటర్ అయితే మనకు పడుతుంది. టమాటా ఎర్రగడ్డ ముక్కలను మునిగేంత వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. చూశారు కదా, ఇలా మునిగితే సరిపోతుంది. కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. జస్ట్ ఇలా వాటర్ని వేసిన తర్వాత ఈ వాటర్ని బాయిల్ అవ్వనివ్వాలి. మూత పెట్టుకొని బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టిన గుడ్లను అయితే వేసుకోవాలి. అంతకు మునిపే ఇలా పోర్కుతో గుడ్లకైతే రంధ్రాలు పెట్టుకోవాలి. ఈ చిల్లులు పెట్టుకోవడం వలన రసం అనేది లోపలి వరకు సోనాకి ఇంకి పట్టి టేస్ట్ అనేది లోపలి వరకు బాగుంటుంది. ఇంకా బాయిల్ అవుతున్న వాటర్లో కోడిగుడ్లను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసి ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ అనేది గుడ్ల లోపలికి వరకు ఇంకేంత వరకు బాయిల్ అయితే చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్లు పైకి వాటర్ని పోసుకుంటూ కుక్ చేసుకోవాలి. మీడియం హీట్లోనే కుక్ చేసుకోవాలి. నూనె పైకి తేలేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ గుడ్లని కుక్ చేసుకోవాలి. లాస్ట్గా ఆయిల్ మొత్తం పైకి తేలితే అప్పుడు మన ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్లు. చూసారు కదా, ఇది ఇక్కడ ఆయిల్ అనేది మొత్తం ఎగిరి పైకి వచ్చేసింది. ఇంకా మన ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. జస్ట్ బాగా కలిపేసి తీసి తినడమే ఆలస్యము. రైస్లోకి కాంబినేషన్గా రసం అన్నంలోకి, పప్పు అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thanks for watching. Bye bye.